దశాబ్దాలుగా ఉన్నది. ఈ రోజున హరిహర వీరమల్లు సినిమా కోసం వచ్చినటువంటి సమస్య కాదు. కానీ ఈ సమస్యని వాళ్ళు సినిమా వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవచ్చు. అది డిస్ట్రిబ్యూటర్స్కి, నిర్మాతలకి, థియేటర్ యాజమాన్యాలకి సంబంధించినటువంటి సమస్య. అయితే ఇక్కడేంటంటే దిల్ రాజు గారు, సురేష్ బాబు గారు ఇలాంటి వాళ్ళందరూ గుప్పెట్లోనే ఉన్నాయి ఈ థియేటర్స్ అన్నీ. ఆ థియేటర్స్ అన్నీ కూడా ఇట్లా pawan kalyan గారి సినిమా వచ్చినప్పుడే టార్గెట్ చేస్తున్నాయి. pawan kalyan గారి సినిమా గతంలో వచ్చినప్పుడు వైఎస్ఆర్సీపీ హయాంలో సినిమా రిలీజ్ అయినప్పుడు ఎంఆర్ఓలను పెట్టించి 35 రూపాయలకే టికెట్ అమ్మాలని చెప్పేసి కండిషన్ పెట్టించారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదేవిధంగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు అని అంటూనే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ జనసేన వాళ్ళకి కానివ్వండి, pawan kalyan గారికి కానివ్వండి, ఒక దురలవాటు ఉంది. దురలవాటు అనే మాట ఎందుకంటున్నానంటే, చెడు ఏమి జరిగినా, అటాక్ ఏమి జరిగినా అది వాళ్ళ మీదే జరుగుతుంది, వాళ్ళ కోసమే జరుగుతుంది అని చెప్పేసి ప్రొజెక్ట్ చేస్తారు. మమ్మల్ని మంచి జరిగినా వాళ్ళ వల్లే జరిగిందని చెప్తారు. అప్పట్లో ఉద్దానంలో సమస్యని ఎక్స్పోజ్ చేయటం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బిల్డింగులు కట్టాడంట. అట్లా వాళ్ళు క్రెడిట్ వాళ్ళ మీద వేసుకోవటంలో తప్పులేదు, వాళ్ళకున్నటువంటి పిచ్చి అది. కానీ ఇక్కడ వాళ్ళు ప్రజలను మభ్య పెడుతున్నటువంటి అంశం కూడా ఒకటి ఉంది. ఏమిటంటే ఇక్కడ ఈ థియేటర్ యాజమాన్యాల వాళ్ళు ఇప్పుడు కాదు, మే నెల 13వ తేదీన డిస్ట్రిబ్యూటర్స్ అందరితోటి కూడా మెమోరాండం ఇచ్చారు. మే నెల 13వ తేదీన సమావేశమయ్యి వాళ్ళందరూ కూడా డిస్ట్రిబ్యూటర్స్ తోటి, అబ్బాయి మీరు మల్టీప్లెక్స్ థియేటర్స్కి ఏ విధంగా అయితే పర్సంటేజ్ ఇస్తున్నారో ఆ విధంగా మాకు కూడా పర్సంటేజ్ ఇవ్వాల్సిందే, కేవలం రెంట్ అయితే మేము పని చెయ్యము అని చెప్పేసి వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. ఆ తర్వాత అప్పటికే సినిమా నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ సినిమా హరిహర వీరమల్లు సినిమా మే 16, మీరు ఒకసారి గూగుల్లో చెక్ చేసుకోండి, మే 16 విడుదల అని చెప్పేసి ఇచ్చారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి సలహానో లోకేష్ గారి సలహానో మరి లేకపోతే ఈ వివాదం ఏదన్నా ఉంది, ఇది మాట్లాడతారు కదా, మాట్లాడిన తర్వాత మనకి టైం సరిపోద్ది అనుకున్నారో ఏమో, జూన్ 12 అంటే కొత్త ప్రభుత్వం శంకుస్థాపన అదే ప్రారంభమైన రోజున కొత్త ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున అనుకున్నారో ఏమో, జూన్ 12 అనౌన్స్ చేశారు. ఇక్కడ pawan kalyan గారు సినిమా కోసం పబ్లిసిటీ, సినిమా పబ్లిసిటీ గతంలో కూడా ఏదో 2 సినిమాలు వచ్చినాయి. ఆ 2 సినిమాలు ప్రభుత్వం ఏదో అణగదొక్కాలని చూసింది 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 అని చెప్పేసి అన్నారు. సినిమాలో దమ్ముంటే సినిమాలు ఆడుండేయే కదా. ఆ సినిమాలో దమ్ము లేదు, ఆ సినిమాలు 2 కూడా ఫ్లాప్ అయినాయి. అదేవిధంగా సినిమాల పేర్లు కూడా నాకు గుర్తులేదు, ఆ స్థాయిలో అవి ఫ్లాప్ అయినాయి. సరే, ఇప్పుడు కూడా హరిహర వీరమల్లు అనేటువంటి సినిమా మీద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేవేమో, దానికి పబ్లిసిటీ క్రియేట్ చేయటం కోసం డ్రామా అంటాను నేను. ఇదంతా కేవలం ఒక డ్రామా మాత్రమే. pawan kalyan గారి సినిమా హరిహర వీరమల్లును టార్గెట్ చేశారంట అని చెప్పేసి రాష్ట్రం మొత్తం ఒక అభిప్రాయాన్ని కలిగించి ఆ సినిమాకి హైప్ తీసుకొచ్చేటటువంటి సినిమాటిక్ ప్రయత్నమే తప్ప ఇందుట్లో ఎలాంటి వాస్తవం లేదు, ప్రభుత్వానికి ఏమీ సంబంధం లేదు. డిస్ట్రిబ్యూటర్సు, థియేటర్ యాజమాన్యాలు, నిర్మాతలు తేల్చుకోవాల్సినటువంటి సబ్జెక్ట్ అది. పోనీ వాళ్ళని కూర్చోబెట్టే మాట్లాడేటటువంటి ప్రయత్నం కందుల దుర్గేష్ సినిమా ఫీల్డ్కి సంబంధించిన వాడే, సినిమాటోగ్రఫీ మంత్రి. అదేవిధంగా pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి, సినిమా ఫీల్డ్కి సంబంధించినటువంటి మనుషులే. మరి వీళ్ళేమైనా ప్రయత్నం చేశారా? ప్రయత్నం చేయలేదు. ఇక్కడ వీళ్ళు దాచిపెట్టినటువంటి మరొక అంశం ఏంటంటే, pawan kalyan గారి సినిమా ఏంటి? pawan kalyan గారి సినిమా జూన్ 12న రిలీజ్ అవుతుంది. అంతకన్నా ముందే మే 30వ తేదీన భైరవా సినిమా రిలీజ్ అవుతుంది కదా, ఆ సినిమాకి ఎఫెక్ట్ కాదా ఇది? అదేవిధంగా జూన్ 5వ తేదీన కమల్ హాసన్ గారి సినిమా రిలీజ్ అవుతుంది కదా, ఆ సినిమాకి ఎఫెక్ట్ కాదా ఇది? ఇక్కడ ఆ థియేటర్ యాజమాన్యాలు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయము మంచి నిర్ణయమా కాదా? వాళ్ళ సమస్య ఏంటి? వాళ్ళకి ఆ హక్కు ఉందా లేదా? పర్సంటేజ్ అడిగేటటువంటి హక్కు ఉందా లేదా? ఆ విషయంలో ప్రభుత్వం తలదూర్చవచ్చా లేదా? లేదా వాళ్ళు తేల్చుకుంటారని వాళ్ళని వదిలేయాలా? సరే, వాళ్ళు తేల్చుకోలేక సమ్మెను బంద్ను ప్రకటించారు. ఇక్కడ దామోదర్ ప్రసాద్ కూడా రాజకీయం ఆడుతున్నాడు. బంద్ను ప్రకటించింది అతనే. తర్వాత కందుల దుర్గేష్ మాటలు కానివ్వండి, pawan kalyan గారు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు సినిమా ఫీల్డ్ thanks.
అని చెప్తూ జనసేన కార్యాలయం నుంచి లేఖను విడుదల చేయటం కానివ్వండి, మరి వీళ్ళు అప్పటికప్పుడు మళ్లీ సమావేశమై అదే దామోదర్ ప్రసాద్ ఏ నోటితో అయితే బంద్ను ప్రకటించారో, దుర్గేష్ గారు తప్పుగా అర్థం చేసుకున్నారు, మేము బంద్ను ప్రకటించలేదని అబద్ధం చెప్పాడు. అంటే సినిమా వాళ్ళకు కూడా రాజకీయాలు ఆడటం చేతవు, రాజకీయాలు చేస్తారు వాళ్ళు కూడా అనే విధంగా ఆయన ప్రకటించాడు. ప్రకటించి సినిమా థియేటర్లు బంద్ చేయటం లేదు అన్నాడు. అంటే సమస్య there the matter ends, అంటే ఆ మ్యాటర్ అక్కడ ఎండ్ అయిద్దని మాబోటి వాళ్ళకి ముందే తెలుసు. సినిమా థియేటర్లు మూసేయరు, ఇదంతా కూడా వాళ్ళేదో డిమాండ్ చేయడానికి ముందుకొచ్చారు, వాళ్ళు ముందుకొచ్చారు కదా అని చెప్పేసి దాన్ని పబ్లిసిటీ స్టంట్గా వాడుకోవాలని చెప్పేసి pawan kalyan గారు ఒక ప్రయత్నం చేశారు. సినిమాలో సరుకుంటే, సినిమాలో దమ్ముంటే, సినిమాలో సబ్జెక్ట్ ఉంటే, సినిమాలో ఏమన్నా మంచి మెసేజ్ ఉంటే, సినిమా వినోదాత్మకంగా ఉంటే, సినిమా 2.5 గంటలు థియేటర్లో ప్రేక్షకుని కూర్చోబెట్టగలిగితే సినిమా హిట్ అయింది. కానీ ఇలాంటి జిమ్మిక్కులు, ఇలాంటి ట్రిక్కుల వల్ల ఓపెనింగ్స్ ఉంటాయా కానీ సినిమా హిట్ కాదు pawan kalyan గారు. తర్వాత రాజకీయ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, thanks. గతంలో ప్రభుత్వం ఏం చేసిందో మర్చిపోయారా? మిమ్మల్ని టాప్ హీరోల నుంచి మరి సాంకేతిక వర్కర్ల వరకు కూడా ఏ విధంగా మిమ్మల్ని అవమానించిందో మర్చిపోయారు. ఏం అవమానించారు? మీ అన్నగారే బయటకు వచ్చి ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి సతీమణి సాదరంగా ఆహ్వానించారు, చక్కగా చూశారని చెప్పారు కదా. పదే పదే మీరు చెప్పేది ఏంటంటే బయట నుంచి నడిపించారని. అరే బాబు, మేము రోజు వెళతాం అక్కడికి. మేము అనేక సార్లు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా అనేక సార్లు నేను ఆఫీస్కి వెళ్ళిన వాడిని. ఎవరైనా ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారైనా సరే అక్కడే ఆపాల కార్లు. వాళ్ళ ఆ ఇంటి నిర్మాణం అలాంటిది, ఆ స్ట్రక్చర్ అలాంటిది. కారు అక్కడే ఆగిపోవాలి, ఆ కారు వేరే చోట పార్క్ అవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడి నుంచి నడిచి వెళ్తారు. దాన్ని మీరు రాజకీయ ప్రయోజనాల కోసం హైలైట్ చేసి, హైప్ చేసి, ఇప్పుడు ఏమంటున్నారు? ఆ రోజున మేము సినిమాలు తీసుకుంటాము, మా డబ్బులు పెట్టి తీసుకుంటాము, మేము ఖర్చులు పెడతాము, ప్రేక్షకులు ఇష్టమై డబ్బులు ఇస్తుంటే మీకేం సంబంధం, ప్రభుత్వానికి ఏం సంబంధం అని చెప్పేసి రెచ్చిపోయారు కదా. మరి ఈ రోజున మీ సినిమాకి ఏదో బంద్ ప్రకటించారని చెప్పేసి, నిర్మాతలు ఏదో బంద్ ప్రకటించారని మీ అల్లు అరవింద్ గారి మీద మీకున్నటువంటి కోపంతో మీరు అమాంతంగా ఈ ప్రకటన చేసేసారే. రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, thanks, ఇక మీ సంగతి చూస్తాను. అదేవిధంగా సినిమాలకు రేట్లు పెంచుకుపోతా ఉన్నారు. ఈ పెంచుకుపోయినటువంటి రేట్లలో కూడా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం అంతా కూడా వస్తుందా లేదా చెక్ చేస్తాము అని చెప్పేసి ఆ దిశగా కూడా ఆదేశాలు కూడా ఇచ్చేశారు. అంటే సినిమాల మీద వచ్చేటటువంటి ఆదాయంతో ప్రభుత్వానికి ఏం పని? మీ లెక్క ప్రకారమే వద్దాం. మీరు గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మా సినిమాలు మా ఇష్టం, మేము పెట్టుబడులు పెడుతున్నాం, మేము తీసుకుంటున్నాం, మా ఇష్టం, మీరెవరు ఇన్వాల్వ్ కావటానికి అన్నారు కదా. వాళ్ళు రేటు పెంచుకున్నారు, ఇష్టమైతే ప్రేక్షకుడు చూస్తాడు. మీకేం పని? మీకేం పని అండి? ఆ రోజున తినుబండారాలకే ఇంతంత ఖర్చు అవుతున్నాయి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నటువంటి పేర్ని నాని గారు ప్రస్తావిస్తే ఆ రోజున మీకేం పని అయ్యా, వచ్చేవాడు తింటాడని చెప్పేసి అని మాటలు.